భారత్ మాతా కీ జై హింద్.
నేను నా వారాహిలో ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద తిరుగుతాను. ఎవరు ఆపుతారో నేను చూస్తాను.
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తువిచ్చే.
రోజు పెడన 4 నియోజకవర్గ 4 మండలాల నుంచి బంటుమిల్లి, కృత్తివెన్ను, గూడూరు, పెడన రూరల్ మండలాల నుంచి వచ్చిన పెద్దలందరికీ, అన్నదమ్ములందరికీ, ఆడపడుచులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సభకి ప్రత్యేకించి తెలుగుదేశం మద్దతుదారులు, పెద్దలు, నాయకులు మనస్ఫూర్తిగా మద్దతు తెలుపుతున్నందుకు మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్రం చాలా ప్రత్యేక స్థితిలో, ప్రత్యేక పరిస్థితుల్లో ఉంది. ఒక సభ జరపాలంటే కూడా చాలా అడ్డంకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆంధ్రప్రదేశ్లోకి అడుగు పెట్టాలంటేనే పాస్పోర్టు, వీసా తీసుకొని వచ్చే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కానీ మన దేశం కాబట్టి లెక్క చేయమనుకోండి, కానీ వదిలేస్తే వీళ్ళు ఇలాగే చేస్తూ ఉంటారు. ముఖ్యంగా పెడన వీర మహిళలకి, జన సైనికులకి వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధుల తాలూకు దాష్టికాన్ని ఎదుర్కొని బలమైన పోరాటం చేస్తున్న జన సైనికులకి, వీర మహిళలకి నా హృదయపూర్వక అభినందనలు. వైసీపీ దాష్టికానికి జన సైనికులు ఈ నేల తాలూకు పౌరుషం చూపించారు. మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఏ స్థాయిలో ఉంది, ఎలాంటి సంఘటనలు జరిగినాయి ఇక్కడ అంటే, మట్టి తోలుకోపోతా అంటే జన సైనికులు అడ్డొచ్చారని చెప్పి ఏ రాజ్యాంగాన్ని అయితే ఆయన మనందరికీ మార్గనిర్దేశకంగా ఇచ్చిన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి స్టాచ్యూకి, విగ్రహానికి కట్టేసి మరీ దాడి చేశారు జన సైనికుల మీద. మేము మర్చిపోం, కొట్టిన వాళ్ళని ఎవరిని మేము మర్చిపోం, మనసులో పెట్టుకుంటాం, ఎవరిని మర్చిపోం. ప్రజాప్రతినిధులు కూడా ఇళ్లలో ఇంటి ముందు నుంచి జన సైనికులు వెళ్ళకూడదు, రోడ్ల మీదకి ప్రజాప్రతినిధులు వస్తే, స్థానిక ప్రజాప్రతినిధులు వస్తే అందరూ చుట్టుపక్కల లేచి నుంచొని శాల్యూట్ చేయాలనే ఇక్కడ సంస్కృతి ఉందంట. తీసేద్దాం, త్వరలోనే తీసేద్దాం. విపరీత కాలే వినాశ బుద్ధి అంటాం కదా, పోయేటప్పుడు ఇలాంటి బుద్ధులే వస్తాయి అందరికి. దీని గురించి, వైసీపీ గురించి